హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. మేడం ఇప్పుడు ఒకసారి సారీ వాట్సాప్ రిప్లై ఏ శారీస్ పెట్టారు మేడం? నిన్నైతే నేను కొద్దిగా బిజీగా ఉండి ఈవినింగ్ రిప్లైస్ ఇచ్చాను మేడం. ఈరోజు చేసిన వాళ్ళందరికీ ఇచ్చేసాను రిప్లైస్, అందరికి ఇచ్చాను మేడం. నేనైతే మార్నింగ్ నుంచి అందరికి రిప్లైస్ ఇస్తే ఇప్పుడు కూడా జస్ట్ రిప్లైస్ ఇచ్చే లైవ్లోకి వచ్చాను. ఒకసారి మీరు మళ్ళీ పెట్టండి, లైవ్ అయిపోయిన తర్వాత చూస్తాను. Maximum sold out saris, sold out cut pieces అయితే కంటిన్యూస్గా ఒక్క పీసే ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ పెడుతున్నారు. లేకపోతే నేను అసలు రిప్లై ఇవ్వలేదు మేడం నిన్న మొన్న, ఓకేనా?
ఏదైనా ఒక్క పీస్ గురించి ఏదైనా ఆఫర్లో పెట్టిన ఒక్క కట్ పీస్ వస్తే థర్టీ ఫార్టీ మెంబర్స్ పెడుతున్నారు. ఎవరో ఫస్ట్ చేసిన వాళ్ళకే ఇస్తున్నాను. ఇంకా మ్యాక్సిమం నేను ట్రై చేసి రిప్లైస్ అందరికీ ఇచ్చాను. ఏదైనా ఒకటి రెండు మిస్ అయితే మిస్ అవ్వచ్చు. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే అందరికీ ఇచ్చాను మేడం. ఓకేనా? క్రష్ శారీస్ అండి, కొన్ని ఉన్నాయండి. ఒక ఫోర్ are four saris మాత్రమే ఉన్నాయి క్రష్ శారీస్. ఓకేనా? ఇది కింద బోర్డర్ అండి. ఇది వచ్చేసి కింద బోర్డర్, ఇది పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్. నేను ఖచ్చితంగా పెడతాను మేడం, అంటే టైం బట్టి పెట్టేస్తానే ఉంటాను. అక్కడికి అదే పీసెస్ గురించి నేను రిప్లైస్ ఇస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. పిక్స్ పెట్టండి అని వస్తూనే నేను పిక్స్ పెట్టమని క్లియర్గా చెప్పినా కానీ పిక్స్ అడుగుతూనే ఉన్నారండి. ఓకేనా? నేను శారీస్ కలెక్షన్ క్లియర్గా చూపించింది, అందుకే పిక్స్ అడుగుతారు, మళ్ళీ అంత టైం ఉండదని చెప్పి వీడియోనే చూసుకోమని చెప్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు part. Cost only five fifty, free shipping all over India అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. మోస్ట్లీ టూ బండిల్స్లో మనకు ఒక ఫోర్ శారీస్ మిగిలినాయి అంతే. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవి నేను సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకు అయితే సేలింగ్ చూశాను. Only five fifty, free shipping all over India. దీంట్లో కలర్స్ చూపిస్తాను మేడం. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను క్రష్ శారీస్లో. ఇదొక కలర్, ఫోరే అవైలబుల్ ఉన్నట్టున్నాయండి. లైక్ చేయండి, వీడియోలోకి వచ్చిన వాళ్ళందరూ వీడియోని అయితే లైక్ చేయండి. ఇదిగోండి, త్రీ ఉన్నాయండి. ఈ త్రీ శారీసే ఉన్నాయండి. Last three saris crush saris అయితే ఆల్ సోల్డ్ అవుట్. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి five fifty, free shipping all over India అండి. Five fifty, free shipping all over India. ఓకేనా? త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. కాస్ట్ వచ్చేసి five fifty, free shipping all over India అండి. ఓకేనా?
అన్ని న్యూ శారీసే మేడం, టూ డేస్ స్టాక్ అవుతుంది వచ్చి, ఓకేనా? ఇవన్నీ two days or three days అవుతుంది. ఈ రోజుకి త్రీ డేస్ అవుతుంది మేడం. నిన్నే కదా వీడియో పెట్టింది నేను. ఇవి వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ శారీస్లో డోలా క్రేప్ అండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవి కూడా మనకి ఫోర్ శారీస్ మాత్రమే అవైలబుల్ అండి, ఓకేనా? ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది saris. Only five double nine free shipping all over India. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఒకసారి ఓపెన్ చేసి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. బ్లౌజు పళ్ళు, ఓకేనా? ఎవరైనా వాట్సాప్లో మెసేజెస్ పెడితే లైవ్ అయిపోయిన తర్వాత రిప్లై ఇవ్వగలనండి, ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఎలిఫెంట్స్ అవన్నీ చూసుకొని బుక్ చేసుకోండి. మొత్తం మనకి జంగి టైప్ వస్తుందండి, ఓకేనా? బర్డ్స్, ఎలిఫెంట్స్ అన్నీ ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి. ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. బోర్డర్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. Five double nine free shipping, dola crepe అండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇదిగోండి, ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని ఫాస్ట్గా లైక్ చేసేయండి. టూ హండ్రెడ్ లైక్స్కి గివ్ అవే ఇస్తానండి. ఏదో ఒకసారి గివ్ అవే ఇస్తాను. టూ హండ్రెడ్ లైక్స్ ఉండాలి. ఓన్లీ ఆన్లైనేనండి, సిఓడి అయితే లేదు. ఓన్లీ ఇండియన్ పోస్టేనండి. డిటీడీసీ కూడా అవైలబుల్ లేదు. ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే డిటీడీసీ పంపిస్తానండి. శారీకి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ శారీస్ అండి. టూ హండ్రెడ్ గివ్ అవే అయితే ఉంటుంది. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. Five double nine free shipping all over India. దీంట్లో మీకు ప్రింట్ కానీ గ్లిటర్ ఏది ఉండదండి. ఇదంతా వీవింగ్ ఏనండి, థ్రెడ్ వీవింగ్. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Five double nine free shipping all over India.
మనకు వచ్చేసి మంగళం సిల్క్లో ఇదిగోండి ఒక్క శారీయే మిగిలినట్టుంది. Six forty free shipping all over India అండి. ఒక్క శారీ మిగిలినట్టుంది, చూస్తాను. టూ మంగళం సిల్క్లో two saris six forty free shipping all over India. ఇదిగోండి టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? Only six forty free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే హాయ్ అండి, ఒక శారీకి బ్లౌజు పళ్ళు చూపిస్తాను. Only six forty free shipping అండి. ఇదిగోండి బ్లౌజ్, దీని మీద ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ టైప్ వస్తుందండి, కనిపిస్తుందో లేదో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బోర్డర్ కలరే బ్లౌజ్ అయితే వస్తుంది, బోర్డర్ కూడా వస్తుందండి బ్లౌజ్కి వచ్చేసి. Only six forty free shipping, two colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మంగళం సిల్క్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ హండ్రెడ్ లైక్స్కి గివ్ అవే అండి. ఓకేనా? టూ హండ్రెడ్ లైక్స్కి give away. Six forty free shipping all over India. Next వచ్చేసి డిజిటల్ అండి, డోలా డిజిటల్ శారీస్ మాత్రం ఎక్సలెంట్ అండి. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్. ఇదిగోండి ఇది వచ్చేసి కింద బోర్డర్. ఓకేనా? ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి. మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
పళ్ళు రన్నింగే వచ్చిందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కాస్ట్ వచ్చేసి only five fifty free shipping all over India అండి. డిజిటల్ అండి, five fifty free shipping all over India. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్స్ అయితే చూపిస్తాను. Only five fifty free shipping all over India అండి. Five fifty free shipping all over India. Next colour అండి, నెక్స్ట్ కలర్. దీంట్లో బ్లౌజు పళ్ళు రెండు వచ్చినాయండి. ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి పళ్ళు పార్ట్.